భారీ వర్షాలు ఉమ్మడి మెదక్ జిల్లా వాసులను ఊపిరాడనివ్వకుండా చేస్తున్నాయి. వారం క్రితం ప్రతాపం చూపిన వరుణుడు మరోసారి విరుచుకుపడుతున్నాడు. హవేలీ ఘన్పూర్ మండలంలో 26 సెంటీమీటర్ల రికార్డు వర్షం కురిసింది. కుండపోత వర్షాలకు మెదక్ జిల్లాలోని వాగులు పొంగిపొర్లి అనేక గ్రామాలు నీట మునిగాయి. గంగమ్మ వాగు ఉధృతికి దూప్ సింగ్ తండా జల దిగ్బంధంలో చిక్కుకుంది. అనేక గ్రామాల్లో వరదల్లో చిక్కుకున్న వారిని ఎస్డీఆర్ఎఫ్ బృందాలు కాపాడాయి. మరో 48 గంటలు భారీ నుంచి అతి భారీ వర్షాలున్నందున ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని, అత్యవసరమైతే కలెక్టరేట్ హెల్ప్ లైన్ నెంబర్ను సంప్రదించాలని మెదక్ కలెక్టర్ రాహుల్ రాజ్ సూచించారు.
ఉమ్మడి మెదక్ జిల్లాను కుంభవృష్టి కోలుకోలేకుండా చేస్తోంది. మెదక్ జిల్లాలోని హవేలీ ఘన్పూర్ మండలంలో వర్షం బీభత్సం సృష్టించింది. లింగసానిపల్లె చెరువుకు భారీగా వరదలు రావటంతో కట్ట తెగింది. తిమ్మాయిపల్లిలో చెరువు నీటితో ఊరు చుట్టూ వరద చేరింది. గ్రామస్తులను తాళ్ల సాయంతో సురక్షిత ప్రాంతాలకు తరలించారు. హవేలీ ఘన్పూర్ మండలం నాగ్పూర్ గేట్ వద్ద నక్కవాగులో కారు కొట్టుకుపోయింది. ఎస్డీఆర్ఎఫ్ బృందాలు రంగంలోకి దిగి కారులో ఉన్న వ్యక్తిని కాపాడాయి. తిమ్మాయిపల్లి చెరువుకు వరద భారీగా రావటంతో తిమ్మానగర్ నుంచి రాయన్పల్లి వెళ్లే రోడ్డుకు భారీ గండిపడింది. రాయన్పల్లి ప్రాజెక్టు చల్మెడ వాగు ఉధృతంగా ఉరకలెత్తుతున్నాయి. గంగమ్మ వాగు ఉధృతికి దూప్సింగ్ తండా నీట మునిగింది. మెదక్లో పసుపులేటి వాగు ఉధృతంగా ప్రవహిస్తోంది. మెదక్ జిల్లాలో కురిసిన వర్షాల దృష్ట్యా ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్రావు, మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు సూచించారు. లోతట్టు ప్రాంతాలను పరిశీలిస్తూ ముంపు బాధితులకు మనోధైర్యం కల్పించారు. కామారెడ్డి జిల్లా తాండూరుకు చెందిన నరేందర్ నక్కవాగులో కొట్టుకుపోగా మైనంపల్లి హనుమంతరావు దగ్గరుండి పరిస్థితిని సమీక్షించారు. ఎన్డీఆర్ఎఫ్ బృందాలు 4 గంటలు శ్రమించి ఆ వ్యక్తిని క్షేమంగా ఒడ్డుకు చేర్చారు. సిద్దిపేట జిల్లా అక్బర్పేట, భూంపల్లి, చిన్న నిజాంపేట గ్రామానికి చెందిన గోపాల్, రాజు, సుదర్శన్లు పోతరెడ్డిపేట చెరువు కట్ట సమీపంలో పొలం పనులకు వెళ్లి వరదలో చిక్కుకున్నారు. సమాచారం అందుకున్న ఏసీపీ రవీందర్ రెడ్డి సిబ్బందితో అక్కడికి చేరుకుని ముగ్గురిని సురక్షిత ప్రదేశానికి తరలించారు. రామేశ్వరంపల్లి వద్ద కూడవెల్లి వాగు ఉధృతంగా ప్రవహిస్తున్నందున రాకపోకలు పూర్తిగా నిలిపేశారు. ప్రజలు వాగులు, చెరువులు దాటే ప్రయత్నం చేయరాదని పోలీసులు సూచించారు.
కూడవల్లి వాగు గజ్వేల్ మరియు ఆ చుట్టుపక్కల ప్రాంతాలకు కురిసిన వర్షాలకి చాలా ఉధృతంగా ప్రవహిస్తూ ఉంది. చుట్టుపక్కల గ్రామాల ప్రజలు ఈ రోడ్డుని దాటకుండా ముందస్తు చర్యల భాగంగా మూసివేయడం జరిగింది. ఈ రోడ్డుని చుట్టుపక్కల ఉన్న ప్రజలకి అందరికీ విజ్ఞప్తి ఏంటంటే ఎవరు కూడా ఈ వాగు దాటడానికి ఇప్పుడు ప్రయత్నం చేయొద్దని మనవి. వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో చిన్న చిన్న వాగులు కూడా అక్కడక్కడ పొంగి పొర్లుతున్నాయి. మా ఊరు వాగే కదా అని చిన్న నిర్లక్ష్యంతో తొందరపడి దాటడానికి ప్రయత్నం చేస్తే గల్లంతయ్యే అవకాశం ఎక్కువ ఉంది. ముఖ్యంగా చిన్నపిల్లలు ఈతకెళ్ళడానికి కానీ పెద్దలు దీనికి సంబంధించిన జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా విజ్ఞప్తి.
ఏకధాటిగా కురుస్తున్న వర్షాలకు సంగారెడ్డి జిల్లా జహీరాబాద్లోని లోతట్టు కాలనీలు జలమయంగా మారాయి. పట్టణంలోని వసంత్ విహార్, సాయి పూజ, ఇంద్రప్రస్థ, డ్రీమ్ ఇండియా కాలనీలను వరద చుట్టుముట్టింది. ప్రధాన దారులు చెరువులను తలపిస్తున్నాయి. మునిగిన లోతట్టు కాలనీలను జహీరాబాద్ ఎమ్మెల్యే మాణిక్రావు పరిశీలించారు. స్థానికులతో మాట్లాడి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. జహీరాబాద్ డివిజన్ వ్యాప్తంగా కుండపోత వానలకు వాగులు పొంగి పొర్లుతున్నాయి. నారింజ ప్రాజెక్టుకు భారీ వరద పోటెత్తడంతో 3 గేట్లు ఎత్తి నీటిని దిగువకు వదులుతున్నారు. మెదక్ జిల్లా రామాయంపేట ఉమెన్స్ డిగ్రీ కాలేజీ హాస్టల్ను వరద చుట్టుముట్టింది. వీరిని ఎస్డీఆర్ఎఫ్ బృందాలు సురక్షిత ప్రాంతాలకు తరలించాయి. BC colony, Balajinagar, SC ST welfare hostel నుంచి 80 మందిని సురక్షిత ప్రాంతాలకు తరలించారు. లింగసానిపల్లి చెరువు నుంచి భారీగా వరద రావడంతో మెదక్ అక్కన్నపేట రైల్వే లైన్ శమ్నాపూర్ రైలు కట్టకు గండిపడింది. పిల్లికొట్టల సమీపంలోని సబ్స్టేషన్లోకి పెద్ద ఎత్తున వరద చేరటంతో సిబ్బంది బయటకు వచ్చారు. భారీ వర్షాల కారణంగా నిజాంపేట మండలం నందిగామ గ్రామంలోని పౌల్ట్రీ ఫాంలోకి వర్షపు నీరు చేరింది. సుమారు 10,000 కోళ్లు మృతి చెంది భారీగా నష్టం జరిగినట్లు పౌల్ట్రీ ఫాం యజమాని ఆవేదన వ్యక్తం చేశాడు. అక్కన్నపేట మెదక్ రైల్వే ట్రాక్ మీద నుంచి వరద ప్రవాహంతో కొన్ని రైళ్లను రద్దు చేయగా మరికొన్నింటిని దారి మళ్లించారు. చేగుంట మండలం నార్సింగ్ వద్ద 44వ జాతీయ రహదారి భారీగా వరద ప్రవహించడంతో హైదరాబాద్ నుంచి నిజామాబాద్ వైపు రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. మెదక్ జిల్లాలో మరో 48 గంటలు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నందున ప్రజలు అప్రమత్తంగా ఉండాలని మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజు సూచించారు. అత్యవసరమైతేనే బయటకు రావాలని, వాగులు చెరువుల వద్దకు వెళ్లొద్దని చెప్పారు. విస్తారంగా వర్షాలు కురుస్తున్నందున జిల్లా యంత్రాంగం అప్రమత్తంగా ఉండాలని ఆదేశించారు. లోతట్టు ప్రాంతాల్లో నివసించే ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించాలని నిర్దేశించారు.
గడిచిన 24 గంటలలో భారీ నుంచి అతి భారీ వర్షాలు సుమారుగా ఆల్మోస్ట్ అన్ని మండలాల్లో కూడా మనకి నమోదు కావడం జరిగింది. రానున్న 48 గంటలలో కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు మన జిల్లా వ్యాప్తంగా కూడా కురిసే అవకాశాలు ఉన్నాయి. సో మెదక్ జిల్లా ప్రజలకు అందరికీ కూడా విజ్ఞప్తి ఏంటంటే అత్యవసరం అయితే తప్పితే ఎవ్వరు కూడా దయచేసి బయటికి రావద్దు. ఎక్కడైతే చెరువుల దగ్గర చెరువులు కొన్ని బ్రీచ్ అయిన ఛాన్సెస్ ఉన్న దగ్గర, గండిపడిన దగ్గర, చెరువుల దగ్గర ఎక్కడ కూడా ఆ లోతట్టు ప్రాంతాల వాళ్ళు ఎత్తున్న ప్రాంతాలకు వెళ్ళాలని అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఏమన్నా అపాయాలు ఏమైనా ఉంటే కనుక మన collectorate help line number 9391942254 కన్నా లేకపోతే పోలీస్ కంట్రోల్ రూమ్ కన్నా కాల్ చేసినట్టయితే మీకు మన హెల్ప్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. రోడ్లు, కాజ్వేలు, కల్వర్ట్లను దాటాలనేసి ప్రవహిస్తున్న నీళ్ళని దాటాలని దయచేసి ఎవరు కూడా ప్రయత్నం చేయొద్దని కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. సో అందరూ కూడా క్షేమంగా ఇంట్లోనే ఉండాలనేది కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. అన్ని schools, colleges plus educational institutions అన్నిటికీ కూడా మనము హాలిడే ప్రకటించడం జరిగింది. సో దయచేసి పిల్లలను ఎవరిని కూడా బయటికి పంపించొద్దని కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాము. మన టీమ్స్ అందరూ కూడా డిప్లాయ్ చేసి ఉన్నారు. సో అనుక్షణం కూడా ప్రజలకు ఏమైనా అపాయం వస్తే కూడా కాపాడడానికి అందరు టీమ్స్ కూడా రెడీగా ఉన్నారు. బట్ స్వయ రక్షణ అనేది కూడా చాలా ఇంపార్టెంట్. మంజీరా పరివాహక ప్రాంతాల వారు కానివ్వండి, హల్దీ వాగు పర్యాటక ప్రాంతాల వారు కానివ్వండి, హవేలీ ఘన్పూర్ మండల్ మొత్తము, రామాయంపేట మండల్ మొత్తము, పాపన్నపేట మండల్ మొత్తము, పోచారం ప్రాజెక్ట్ నుంచి వస్తున్న వరద కానివ్వండి, సో వీటన్ని పర్యాటక ప్రాంతాల్లో ఉన్న విలేజెస్ అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలనేది కూడా రిక్వెస్ట్ చేస్తాను.
భారీ వర్షాల దృష్ట్యా మెదక్ జిల్లా వ్యాప్తంగా ఇవాళ విద్యాసంస్థలకు సెలవు ప్రకటించారు.